Hi friends, welcome back to my channel Pulasrivanivlogs. ఈరోజైతే ఇంకా మండే రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇది. మండే రోజు అయితే ఇంకా మార్నింగ్ ఇల్లంతా క్లీనింగ్ అంతా అయిపోయి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాని తర్వాత పాపకి స్కూల్ వచ్చేసి 11 o'clockకి, కానీ బస్ మాత్రం 10కి వస్తుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. పాపకైతే బ్రేక్ఫాస్ట్ అయితే కట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి దోశ ఇంకా పల్లీల పొడి అయితే ఇచ్చేసాను పాపకి. ఇంకా అదైతే బాక్స్ ప్యాక్ చేసేసాను. పల్లీల పొడి ఫ్రూట్స్లో ఏం పెట్టానో నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తులేదండి. బట్ దోశ పప్పుల పొడి అంటారు కదా, అదైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగ్ బయట ముగ్గేసేసి ఇంట్లో పనులన్నీ అయిపోయి మా బుడ్డిదాన్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా మా పాపనైతే ఇప్పుడు స్కూల్లో డ్రాప్ చేయడానికైతే వెళ్ళాలి బాక్స్ కట్టేసిన తర్వాత. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్టయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు వచ్చి పల్లి పొడి కాదండి, టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీ ఇంకా దోశ మా పాప కోసం అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా మళ్ళీ రివర్స్ 2కంతా వచ్చేస్తుంది, 11కి 12కి అట్లా తినేస్తారనమాట. అందుకనేసి ఎక్కువ అయితే పెట్టను, మళ్ళీ వచ్చిన వెంటనే ఫుడ్ పెడతాను కాబట్టి టిఫిన్స్ లాగే బాక్స్ కట్టిస్తూ ఉంటాను అనమాట. ఫ్రూట్ వచ్చేసి జామకాయ పెట్టానండి, కట్ చేసి ఉప్పు కారం వేసి పెట్టాను. అదైతే ఆల్రెడీ వాష్ చేశానండి. వాష్ చేయకుండానే అలాగే కట్ చేస్తున్నా అనుకోకండి. వాష్ చేసేసి ఇంకా కడిగి దానిపైన కారం వేద్దాం అనుకున్నా. కారం వేస్తే మళ్ళీ తినదేమో అనేసి ఓన్లీ సాల్ట్ మాత్రం చల్లి పెట్టేస్తున్నాను అనమాట బాక్స్. ఇంతే అండి, ఈరోజు మా పాపకు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. ఇంకా మా పాపని డ్రాప్ చేసేది అన్నీ కూడా నేను యాడ్ చేశాను, చూస్తూ ఉండండి.
ఇంకేంటి, మీకు ఏదైనా కొత్త వీడియోస్ ఏమైనా కావాలా ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేస్తే ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నేనైతే షూట్ చేస్తాను. షూట్ చేసి మీకైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే మా చిన్న పాపకు వచ్చేసి టీవీ పెడతానండి మార్నింగ్ మార్నింగ్, లేకపోతే నా వెంట పడుతుందన్నమాట, వర్క్ అస్సలు చేసుకోలేదు. ఇంకా టీవీలో వచ్చేసి ఖుషి టీవీ పెట్టించేస్తాను, అది చూసుకుంటూ ఉంటుంది. సో ఆ వాయిస్ అనేది రికార్డ్ చేసినప్పుడు వినిపిస్తూ ఉంటుంది కదా, అందుకనేసి నేను కాపీరైట్స్ పడతాయి అనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను. అందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తానన్నమాట. ఈసారే కాదు, ప్రతిసారి అలాగే జరుగుతూ ఉంటుంది. టీవీ పెట్టేస్తాను కాబట్టి ఇంకా నేను ఏమన్నా మాట్లాడినా వినిపించదు అనేసి నేను మళ్ళీ అయితే టైం తీసుకొని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మండే రోజు తీసాను. ఇంకా ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి ఇంత టైం పట్టిందనమాట. పాపకైతే బాక్స్ వచ్చేసి బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఇంకా దాన్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా టైం అవుతుంది. ఇక్కడైతే 10 అయినా 11 అయినా బయట చూపిస్తానండి మీకు వెదర్ ఎలా ఉంది ఏంటి అనేది. మంచు అయితే పడుతూనే ఉందండి. ఆల్మోస్ట్ మీకు చూపిస్తాను చూడండి బయట వెదర్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా అందుకనేసి ఇంకా క్యాప్స్, గ్లౌజెస్ అన్నీ వేసి అయితే పంపించాల్సి వస్తుంది. 5 నిమిషాలు బయట నిలబడితే చాలు మంచంతా పడిపోతుంది అనమాట పైన. ఇప్పుడైతే మా పాప స్కూల్ బస్ కోసం వెళ్తున్నా కదా, టైం వచ్చేసి 10 అవుతుంది.
హాయ్ అండి, welcome back to my channel Pulasrivanivlogs. ఈరోజు అయితే టైం అయితే చూపిస్తాను. టైం అయితే 10 అవుతుందండి. మా పాపకి స్కూల్ టైమింగ్ వచ్చి 10కి. సో బయట మా వెదర్ చూడండి ఎలా ఉందో, చూడండి ఎలా ఉందన్నమాట. మా ఆయన చూడండి ఎలా షూ మార్కులు చేసి వెళ్ళాడు. మా ఆయన కాదు, పాలు కూడా. ఇదిగో పాల ప్యాకెట్. పట్టుకో
ఓకే మమ్మీ, కుక్కల్ని చూపి మాట్లా. అసలు నాకు ఒక్క కుక్క ముక్క అయినా కనిపించట్లా.
పట్టుకో కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
అమ్మ నా మూతికి వస్తుందా?
నాడు వెళ్ళు.
కుక్క తగిలింది.
చూసారు కదా ఎలా ఉందో.
ఇలా ఉందండి బయట పరిస్థితి చూసారా, వెదర్ ఎలా ఉంది.
చూడు నీళ్ళు నీళ్ళు నీళ్ళ వల్లే మన షూస్ ఉండేది మన్ను వస్తుంది.
రా, ఆ కుక్కని చూసి అరుస్తుంది కదా.
తెచ్చుకొని కొట్లాడుకోవడమే కదా.
ఇప్పుడు స్కూల్ టైం అయితే అవుతుంది, వెళ్ళి ఎక్కించేసి రావాలి మా పాపని.
ఇంకా వెళ్దామా మమ్మీ?
ముందు వస్తా, మా చిన్నది ఏం చేస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, హీటర్ వేసుకొని బెడ్ మీద కూర్చొని చక్కగా చాకోస్ తింటుంది. పరిగెత్తద్దు అన్నా కదా. మంచిగా అసలు ఎట్లుందా.
వాళ్ళు వస్తుందా నన్నేమో అనుకోని
పాపనైతే బస్ ఎక్కిచ్చేసి అయితే వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా ఫిష్ కర్రీ అయితే నైట్ మా హస్బెండ్ ఫిషెస్ తీసుకొచ్చాడు. నైట్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. ఇంకా మార్నింగ్ అయితే కర్రీ అయిపోయింది. ఇంకా రైస్ వచ్చేసి
క్యాబ్ది
మార్నింగ్
ఆడ వస్తా ఉండింది.
రాలేదులే మీది, ఇంకా మాది ఫస్ట్ వచ్చింది. పొద్దున 11 గంటలకు వచ్చింది మా బస్సు. లేటు బస్సు రిపేర్ అయినదంట. ఈ డోర్ది
ఇంకా మార్నింగ్ అయితే పనులన్నీ చేసేసుకున్నాను అని చెప్పాను కదండి. బట్టలు కూడా ఉతికేసి ఆరేసేసాను. ఆ రోజు ఎండ లైట్గా వచ్చిందనమాట. మంచు పడిన తర్వాత ఒక 12కి 1కి అలా ఎండ అయితే వచ్చింది. ఇంకా ఎండ వస్తుందనేసి బట్టలు కూడా బయట ఆరేసేసాను, ఆరిపోయాయి. ఇంకా ఈవినింగ్ టైంలో ఎండ వెళ్ళిపోయాక మళ్ళీ చల్లగా అయిపోతే మళ్ళీ మంచు పడిపోతుంది అనేసి తొందర తొందరగా అయితే బట్టలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఒక్క రోజుకే మాకు ఎన్ని బట్టలు బెడ్షీట్లు పడిపోతాయో అండి. ఇంకా బెడ్షీట్స్ అయితే డైలీ వాష్ చేస్తానండి. నాకు చిన్న పాప ఉంది కదా, జున్ను మొత్తం పాడు చేసేస్తూ ఉంటుంది. బెడ్షీట్ మీద అంతా వాటర్ పోయడము, ఏదన్నా తిని వేయడము ఇలా చేస్తూ ఉంటుంది. ఇంకా అందుకనేసి డైలీ అయితే వాష్ చేస్తూ ఉంటా. డైలీ ఒకవేళ వాష్ చేయకపోయినా వెదర్ వల్ల మండే థర్స్డే అయితే వాష్ చేసేస్తూ ఉంటారనమాట. డైలీ కూడా వాష్ చేస్తే ఆరవు కదా, మంచు పడుతూ ఉంటుంది డైలీ, ఎండ కూడా రావట్లేదు. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయితే ఎండ వస్తే ఇంకా డైలీ వాష్ చేసుకున్న ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే ఎంత బయట వేసినా చల్లగానే ఉంటున్నాయి, ఎండ రాకపోతే. మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో హీటర్ ముందర వేసి ఆరబెట్టి అప్పుడు మడతేసి లోపల పెడుతున్నాను అనమాట. ఇంకా నైట్కి అయితే మా ఆయనకి పిల్లలకి కలిపి ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను. నేనైతే తిననండి, తినట్లేదు ఫుడ్. ఇంకా పిల్లల కోసం మా హస్బెండ్ కోసం అయితే ఎగ్ రైస్ చేస్తున్నాను. వాళ్ళకి ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టం. సో మార్నింగే ఫిష్ కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఫిష్ కర్రీ మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇంకా నైట్ మా హస్బెండ్ వచ్చాక అయితే నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తానండి. డిన్నర్ కానీ లంచ్ కానీ వచ్చేటప్పుడే ముందు ముందే నేను ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే చలికాలం కదా, మనం ముందే ప్రిపేర్ చేస్తుంటే చల్లగా అయిపోతుంది అనమాట. చలికి తినలేకపోతున్నాం. సో అందుకనేసి వచ్చే ముందు 5 మినిట్స్ ముందు కాల్ చేస్తారు, అప్పుడు చేస్తాను. ఒకవేళ కాల్ చేయకుండా వస్తే వచ్చిన తర్వాత చేసేస్తాను. ఎంతసేపు కుక్కర్లో పెట్టేస్తాను రైస్. సో అందుకనేసి తొందరగా అయిపోతుంది నాకు. 3 విజిల్స్ వస్తే రైస్ అయిపోతుంది కదా. ఇంకా అప్పుడే వెజిటేబుల్స్ అవన్నీ కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇంకా మా హస్బెండ్ వస్తానే స్టార్ట్ చేసేసాను చేసేది. ఇంకా సింపుల్గా అండి, ఎక్కువ ఐటమ్స్ అయితే నేను ఏమయ్యాను.
ఆనియన్స్ ఇంకా ఎగ్, క్యాబేజీ ఉండే కొంచెం, క్యాబేజీ, క్యారెట్, మన దగ్గర ఉండే వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నాకు మా పిల్లలు, మా హస్బెండ్ ఏ వెజిటేబుల్స్ తింటారో అవన్నీ అయితే వేసాను. ఇంకా వేసేసి ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం సోయా సాస్, వెనిగర్ కూడా వేసుకుంటే మనకు హోటల్ స్టైల్ లాగా వస్తుంది. కానీ హోటల్ స్టైల్ లాగా రావాలంటే పెద్ద బోగాన్ పెట్టుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్లోనే చేసుకుంటే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది. కొంచెం సోయా సాస్, వెనిగర్ వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ కొంచెం బాగుంటుందన్నమాట. ఇంకా గరం మసాలా అనేది నేను బయట నుంచి తెచ్చుకుంటానండి, ఇక్కడైతే చేసుకోలేదు. ఇంతకు ముందు అయితే ఊరి నుంచి అన్నీ తెచ్చుకునేదాన్ని. బట్ ఈసారి హడావిడి హడావిడి అయిపోయింది. అక్కడికి వెళ్ళడం, ఇంకా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇలాగే సరిపోయిందనమాట. టైం అస్సలు కుదరలేదు. అక్కడికి చాలా ఐటమ్స్ తెచ్చుకుందాం అనుకున్నా, అన్నీ మర్చిపోయి వచ్చేసాను. ఏదో కొన్ని హడావిడి హడావిడిగా మా మమ్మీ సర్దిందనమాట. కొన్ని మాత్రం తీసుకొచ్చుకున్నాను. ఇంకా చాలా ఐటమ్స్ అయితే మర్చిపోయి వచ్చేసానండి. అవి తెచ్చుకుందాం, ఇవి తెచ్చుకుందాం ఊరికి వెళ్ళేటప్పుడు అనుకుంటాం, కానీ అసలు ఏం గుర్తుండవండి. సగం టైం తిరగడానికి సరిపోతుంది. అందులో 8 మంత్స్ తర్వాత వెళ్ళాం ఊరికి. సో అందరూ ఇన్వైట్ చేశారనమాట. ఇంకా టెంపుల్స్కి వెళ్ళడం, అలా మొక్కులు మొక్కుబడి అలా ఉంటాయి కదా, ఇంకా అవి కూడా వెళ్ళినప్పుడే కదండి తీర్చుకోవాలి. అలా టెంపుల్స్కి తిరగడం కానీ, అందరింటికి వెళ్ళడం కానీ అదే సరిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి పాపకైతే ఇచ్చేస్తున్నాను. మా చిన్న పాపకు వచ్చి నేను తినిపిస్తాను కొంచెం చల్లగా అయిన తర్వాత. ఇంక ఇక్కడ అయితే మా పాపకి ఇచ్చేస్తున్నాను. మా హస్బెండ్కి అయితే ఇచ్చేసి వచ్చేసింది మా పాప. ఇంకా సాల్ట్ తక్కువ అవుతుందేమో అనేసి ముందుగానే సేఫ్టీ కోసం సాల్ట్ కూడా ఇచ్చి పంపించేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా చిన్న పాపకి ఇలాంటి రైసెస్ ఉన్నప్పుడు కానీ మామూలుగా కూడా కీరా బాగా తింటుందన్నమాట. కీరకాయని మొత్తం పొట్టు తీసేసి కట్ చేసి పింక్ సాల్ట్ అంటారు కదా, అది చల్లేసి ఇచ్చామంటే బాగా తింటుంది, ఇష్టంగా తింటుంది. మామూలుగా ఇచ్చినా కూడా తినేస్తుంది, స్కిన్ తీసేసి ఇచ్చేస్తే తినేస్తుంది. తన కోసం ఇంకా మా హస్బెండ్ కోసం అయితే కట్ చేసేసి ఫస్టే అయితే ఆనియన్స్ ఇచ్చేసాను. ఇంకా లెమన్ ఇవ్వడం మర్చిపోయాను. ఇంకా లెమను ఇంకా కీరస్ అయితే తీసుకెళ్తున్నాను ఫైనల్గా కట్ చేసి. ఇంతే అండి, ఫైనల్గా ఈ రోజంతా అయితే నాకు ఇలా జరిగిందనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసిండే పనులన్నీ చేశాను, రికార్డ్ చేశాను. ఇంతే అండి, డైలీ ఇలా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఒక్కొక్క రోజు అంటే చేంజెస్ అంటే ఇంకా వంట చేంజ్ అవుతూ ఉంటాయి. డైలీ రొటీన్ అయితే ఇదే అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కీరా ఆనియన్ మా హస్బెండ్కి ఇవ్వడానికి.